హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవాదేవుడు చూపిస్తున్న గొప్ప కృపను బట్టి వందనాలు, స్తోత్రం. కష్టకాలంలో పౌలు భక్తుడు రోమా చెరసాలలో నుండి ఉత్తరాలు రాస్తూ, ఈ ఉత్తరాలు అన్నీ కూడా ఫిలిప్పీలకు రాసిన కష్టంలో, బాధలో, వేదనలో, ఇబ్బందిలో ఆయన ఎన్నో కష్టాలలో ఉండి కూడా ఫిలిప్పీలకు ఒక మాట చెప్తాను చూద్దాం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం. ఏ గొజ్బి ఆయనని పట్టలేదు. దేవునికి స్తోత్రం. ఏ గొజ్బి ఆయన దగ్గర దాకా రాలేదు. ఎందుకు అంటే విశ్వాసపు యాత్రలో ఆయన దృఢంగా ప్రయాణిస్తుండు. దేవునికి మహిమ కలుగును గాక. నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చూద్దాం. ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పును మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనము సకల జనములకు తెలియబడనిడు. ప్రభు సమీపంగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. దేవునికి స్తోత్రం. ఏ ఒక్క మాట మళ్ళీ రివర్స్ అనకుండా ఏం చేయాలట? దేవుని సన్నిధిలో దేవా నా పరిస్థితి నాది ఇది, నా అవసరం ఇంత, నా అక్కరింత అని దేవుడి దగ్గర మోకరించి గొజాడినప్పుడు దేవుని సన్నిధిలో మనకు సమాధానం, దేవుని సన్నిధిలో మన సంతోషం, దేవుని సన్నిధిలో మన ఆనందం అన్నీ కూడా దేవుడు ఇవ్వడానికి మనకి ఎంతగానో ఇష్టపడుతూ సమస్తము సమకూర్చి దేవుడు మనకు ఆయన మహిమతో నింపుతుండు. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభునందు ఎప్పుడు ఎల్లప్పుడూ ఇప్పుడు సదాకాలం మనం ఆనందించడానికి కారణం ఉందట. దేవుడికి మహిమ కలుగును గాక. ఏడవ వచనం చూద్దాం. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకు కావలి కాయును. దేవునికి మహిమ కలుగును గాక. కావలుంచగలిగేటట్టు, ఎందుకంటే వాక్యాన్ని చూస్తూ మన జీవితాన్ని సరి చేసుకొని వాక్యంలో నుంచి మనం గొప్ప అద్భుతాలు పొందుకునేటట్టు యాకోబు ఒక మాట చెప్తారు చూద్దాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం చూద్దాం. యాకోబు రాసిన మొదటి పత్రిక యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు చూద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనక ప్రతి మనుషుడు వినుటకు వేగిరపడిన వాడును, మాట్లాడుటకు నిదానించువాడునై, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికంతో అంగీకరించుడి. దేవునికి స్తోత్రం. దేవుడి వాక్యాన్ని విర్రవీగుతున్న తనము, మనలో ఉన్న అహంకార భావాలు, గర్వాలు అన్నీ కూడా దేవునికి వ్యతిరేకమైనవి. దేవుని నీతి నెరవేర్చేయాలి. వాటన్నిటిని కూడా పారదోలుతూ మనం దేవుని వైపు చూస్తూ ఆయన సన్నిధిలో మన యొక్క విజయాలు పొందుకోవడానికి ఆయన యొక్క సమస్తమైన ఆదరణ ప్రతి పత్రికలో దేవాది దేవుడి కృపను బట్టి పౌలు భక్తుడు ఆనందం గురించి, సంతోషం గురించి రాస్తుండు. సంతోషం, ఆనందం దేవుడిచ్చిన దానాలు అవి. మనము ప్రతి నిత్యం ఆనందిస్తూ మన జీవితానికి అలవర్చుకొని పౌలు భక్తుడు ఖైదీగా ఉన్నప్పుడు కూడా దేవుని దగ్గర ఎంతగానో మొరపెట్టి మనందరి కోసం విజయాన్ని అనుగ్రహించి ఏ రోమా పత్రికలో ఎనిమిది ముప్పై ఆరు ముప్పై ఏడులో అత్యధికమైన విజయంతో మన జీవితాలు కట్టడానికి ఆయన ఎంతగానో సమకూరుస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రాలు. గొప్పది అద్భుత ఆశ్చర్యకరడానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అన్ని రంగాల్లో నీ బిడ్డలను దీవించి ఆనందించే సమయము, సంతోషం, సమాధానం నీది ప్రభువ. నీవే సమస్తం సమకూర్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తే యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.